అన్నారు. దాసరపల్లి.
దాసరపల్లి.
నీ సొద్దులే నా పెట్టద్దు.
చిన్న అల్లారాయి గారు, కమాండ్స్ గుంటిక
దేనికి? తిన్నా.
తులసిరామ్ గారు, ఔరంగాబాద్, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లా వద్ద చిట్ట చివరి జతగా ప్రదర్శనకు విచ్చేసినవి.
తిన్నారా అంట.
ఈ జతతో ఈ పోటీలు ముగియనున్నదండి. ఈ జత అయిపోయిన వెంటనే ఒక పావు గంటలో విజేతలైనటువంటి 9 మంది రైతు సోదరులకు బహుమతి దాతలు మరియు కమిటీ పెద్దల ఆధ్వర్యంలో శ్రీ రాముల వారి దేవస్థానం వద్ద బహుమతులు ఇవ్వడం జరుగుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా శ్రీ రాములవారి స్వామి దేవస్థానం వద్దకు రావాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నామండి. ఈ జత అయిపోయిన వెంటనే.
లింగానికి వేసినాం ఎంపీసీకి 2 ఏళ్ళు. అంటే అది మొత్తం మలకం అవుతుంది, అది మలకం అయ్యే వరకు దమ్ములు పడుతుంది. అందుకు లింగానికి వేసి లాస్ట్ ఎంపీసీకి 2 ఏళ్ళు పడుతుంది.
నర్రా రాజశేఖర రెడ్డి గారు, నర్రా శ్రీనివాసరెడ్డి గారు, పాపిరెడ్డి కర్ణమరెడ్డి గారు, గౌరవ ధర్మకర్త గారు ఇరువురు కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
నిన్న పెట్టుకుంటే గిర్రందు.
పాపిరెడ్డి కర్ణమరెడ్డి గారు, నర్రా శ్రీనివాసరెడ్డి గారు, నర్రా రాజశేఖర రెడ్డి గారు ఇరువురు కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా ఆహ్వానిస్తున్నామండి. చిట్ట చివరి జతని ఈ జతతో ఈ యొక్క పోటీలు ముగియనున్నవి. శ్రీరామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం పురస్కరించుకొని బహుమతి దాతల సంపూర్ణ సహకారంతో ఈ యొక్క గ్రామ పెద్దల ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి రెండు పళ్ళ విభాగంలో చిట్ట చివరి జత ఈ జత.
ఫోటో దిగు.
ఈ జతతో పోటీలు ముగియనున్నవి.
అవుటర్స్ దూరంగా ఉండాలండి,
అది
ఆ రెండులో ఉండే.
అవుటర్స్ దూరంగా ఉండాలి అన్నా, మీరు దూరంగా ఉండాలి. ఆ చివరి చివరి ఆగాలి వెళ్ళి.
లోడ్ కోట అది.
అంటే రోడ్డు తార్ రోడ్డు మీద జారిపోతుంది.
చిన్న అల్లూరయ్య గారు అండ్ కమ్మాయి గుంటక తులసిరాము గారు ఔరంగాబాద్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! మొదటి రౌండ్ 250 అడుగుల దూరాన్ని 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 1, 2, 3, 4 స్థానాలకు వెనుకబడి 5వ స్థానానికి 3 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అల్లూరయ్య గారు కమ్మైన్స్, తులసిరాము గారు ఔరంగాబాద్ గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా!
హీట్ అవుతుందన్న, పని చేయట్లే.
సిల్లా రిటర్న్ పెడదాం కూడదు.
పెట్టిన.
పెట్టినావా?
ఇయ్యాలి, ఈరోజు ఇయ్యాలి, పోయి గిద్దలు ఇచ్చిపోతా.
ఫ్యాన్ పెట్టినా కానీ ఇటు అవుతుంది.
రెండవ రౌండ్ 500 అడుగుల దూరాన్ని 56 సెకండ్లలో పూర్తి చేసుకుని 1, 3
26.
ఎందుకు?
సెకండ్లు నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి.
ఇందాక రెండు కాలు
నాలుగవ స్థానానికి సమానంగా ఉన్నాయి. ఆహా! కేక!
దాంట్లో రాసింటారు ఎన్ని సెకండ్లు మూసి పేపర్లో వాడికి ఎక్కింది రాసింటాడు బారు.
15 ఉందన్నా.
లైన్ పూర్తిగా టచ్ కావాలంటే మూడవ రౌండ్ 750 అడుగుల దూరాన్ని నిమిషం 31 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగవ స్థానానికి 2 సెకండ్ల ముందంజలు కొనసాగుతున్నాయి. ఆహా! కేక! ఆహా! చిన్న అల్లూరయ్య గారు కమాండ్స్, గుంటిక తులసిరాము గారు ఔరంగాబాద్ గారు కంబైన్ జతగా ప్రదర్శనిస్తున్నారు. కేక! ఆహాహాహా! క్రమశిక్షణ పాటించాలి. రెండు చేతులు ఉపయోగించరాదు, చేత దెబ్బరాదు, తొక్కలు టచ్ చేయరాదు.
అయిపోయింది.
నాలుగవ రౌండ్ 1000 అడుగుల దూరాన్ని 2 నిమిషాల 18 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి 7 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చిన్న అల్లేరావు గారు కంబైన్, గుంటక తులసిరామ్ గారు ఔరంగాబాద్ ఖమ్మం అంటే అయ్యా మీరు రావద్దన్నట్ల పెద్దయినా అటు రావద్దు, ఆగాలి. ఎవరికైనా రూల్స్ ఒకటే. చివరికి వెళ్ళిపోవాలి, చివరికి వెళ్ళిపోవాలి. ఆహాహాహా.
కేవ కేక. క్రమశిక్షణ పాటించాలి. తొక్కలు టచ్ చేయరాదు, చేత దెబ్బ రాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. లైన్ పూర్తిగా టచ్ కావాలి. కమిటీ వారే గమనించుకోవాలి. అక్కడ లైన్ పూర్తిగా టచ్ కావాలి.
మీరు వేసినప్పుడు రాయొచ్చిందన్న, కిందికి పోయినప్పుడు అది ఎక్కలేకుంది, పక్క పోతుంది. ఇట్లా ఈ పక్కకు వచ్చినాం అనుకో.
ఐదవ రౌండ్ 1250 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే ముందంజలో ఉన్నాయి. ఐదవ స్థానానికి ఒక్క సెకండ్ మాత్రమే అడ్వాన్స్ లో ఉన్నాయి. తులసిరాము గారు, చిన్న అల్లూరయ్య గారు, ఔరంగాబాద్, ఖమ్మం మండలం, ప్రకాశం జిల్లాల జత బలస్కరిస్తున్నాయి. ఆహాహా!
ఎవరు?
కొంచెం అతను
ఒక్క చేతితో అన్నా, ఒక్క చెయ్యి
ఎవరు?
ఔరంగాబాద్.
గమనించుకోవాలా?
ఏడా?
మనం ఖమ్మం ఉందే కందుల.
ఇక ఈసారి నువ్వు రెండు చేతులు కొడితే నీ కొరడ నీ చేతిలో ఉండదు, కమిటీ వారి చేతిలోకి వచ్చేస్తుంది.
రాయపాడులో నుంచి రాయపాడు ఊర్లోంచి రెండు.
జాగ్రత్త, ఒక్క చేయి ఉపయోగించాలి. ఆహాహాహాహాహా. కేక, ఆహా. ఎల్లో రౌండ్ ఆరవ రౌండ్ అండి. ఆహా, మీరు 9వ బహుమతి సాధించాలన్నా 9 రౌండ్లు పూర్తి చేసుకుని 34 అడుగుల దూరాన్ని లాగాలి. ఆరవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ స్థానానికి వెనుకబడి 5, 6 స్థానానికి వెనుకబడి ఏడవ స్థానానికి ఆరవ రౌండ్లో 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి 8 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చేత దెబ్బతండి, చేత దెబ్బరాదు. ఆహాహా! కేవో కేక
అన్నా పెద్ద కుర్ర ఎనికి జరుగు పెద్ద.
కేక. ఆహాహాహాహా! లైన్ పూర్తిగా టచ్ కావాలి, లైన్ పూర్తిగా టచ్ కావాలి. వారు చూసుకోవాలి కమిటీ వారు.
ఉందండి పాదము 2 నిమిషాలు ఆగు.
ఏడవ రౌండ్ 1750 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 28 సెకండ్లు పూర్తి చేసుకుని ఏడవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి.
ఆగు.
ఏడవ స్థానానికి ఒక్క సెకండ్ వెనుకబడి ఉన్నాయి. ఒక్క చేతితో. ఆహాహా, ఆహా.
సమయం 4 నిమిషములు ఉన్నది. అవకాశం ఉన్నది, బహుమతికి అవకాశం ఉన్నది. అన్నా బయటికి పోవాలి, వెళ్ళిపోవాలి. ఒకసారి చెప్తామన్నా, బయటికి పోవాలి, లేకపోతే చివరి ఆగండి.
చక్కగా పగ్గాలి.
ఎవరైనా ఒకటే. ఆహాహాహా. అవకాశం ఉన్నది, పోరాటం చేయాలి మరి. కేక ఆహాహాహా. లైన్ తీసుకోవాలన్నా, లైన్ తీసుకోవాలి. కేవో కేక ఆహాహాహా.
ఏదో ప్లేస్ 9 బార్లే కదా ఇప్పుడు, 8వ పోయింది. 8 9 తిప్పితే ప్లేసే కదా.
లైన్ పూర్తిగా తెచ్చుకోవాలి.
11 వేసి తిప్పేసిన గడామని.
8వ రౌండ్ 2000 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 42 సెకండ్లలో పూర్తి చేసుకున్నారు. మీరు ఇటు చివరికి వచ్చి తిరిగి 34 అడుగులు లాగితే 9వ బహుమతిని, ఇటు చివరికి వచ్చి తిరిగి 100 అడుగులు లాగితే 8వ బహుమతిని, ఇటు చివరికి వచ్చి తిరిగి 150 అడుగులు లాగితే 7వ బహుమతిని కైవసం చేసుకోవచ్చు. అవకాశం ఉన్నది, అవకాశం ఉన్నది, సంపూర్ణ అవకాశం ఉంది. మరి పోరాటం చేయాలి. ఆహా! ఒక్క చేతితో చేత దెబ్బరాదు. కేక ఆహాహాహా. క్రమశిక్షణ పాటించాలి. చేత దెబ్బరాదు, కర్రతో పొడవరాదు, రెండు చేతులు ఉపయోగించరాదు. ఆహాహా. కేవో కేక ఆహాహా. అయ్యా నువ్వు దూరం ఉండు, కరడా లైన్ పూర్తిగా తెచ్చి కావాలి.
నవీనా.
నవీన్ తీసినావా? నేను ఒప్పుకొని కట్ చేద్దాం, ఇంక పెట్ట మాకు.
9వ రౌండ్ 2750 అడుగుల దూరాన్ని 7 నిమిషాల 46 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఒక్క చేయి. ఈ రౌండ్లో 200 అడుగుల దూరాన్ని లాగితే 7వ బహుమతిని సాధించవచ్చు. 6వ బహుమతి సాధించాలంటే ఆహాహా 233
6 లేక వస్తాయన్నా.
అడుగులు లాగితే 6వ బహుమతి సాధించవచ్చు. అవకాశం ఉన్నది. ఆహాహా. కేక ఆహాహా.
ఆపు.
ప్రస్తుతానికి 7వ బహుమతి సాధించారు. 6వ బహుమతి సాధించాలంటే 233 అడుగుల దూరాన్ని. ఆహాహా. కేక ఆహాహా. ప్రస్తుతానికి 6వ బహుమతి కూడా సాధించారు. ప్రస్తుతానికి 6వ బహుమతి పూర్తిగా తెచ్చుకోవాలి. 10వ రౌండ్. ప్రస్తుతానికి 7వ బహుమతి సాధించాలండి. 6వ బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 233 అడుగులు లాగాలి. 6వ బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళి ఒక్క నిమిషం ఉన్నది.
ప్రస్తుతానికి ఏడవ బహుమతి సాధించారు. ఆరవ బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 233 అడుగులు లాగాలి. ప్రస్తుతానికి ఏడవ బహుమతి సాధించారు. ఆరవ బహుమతి సాధించాలంటే అటు చివరికి వెళ్ళి తిరిగి 233 అడుగులు లాగాలి. దూరంగా 30 సెకండ్లు, 30 సెకండ్లు. ప్రస్తుతానికి ఏడవ బహుమతి సాధించినవి. ప్రస్తుతానికి ఏడవ బహుమతి సాధించినవి. ఆరో బహుమతికి అవకాశం లేదు. ప్రస్తుతానికి ఆరో బహుమతికి అవకాశం లేదు. దూరంగా ఉండాలి. 10 సెకండ్లు, 10. ప్రస్తుతానికి ఏడవ బహుమతి సాధించినవి.
నిమిషం ఉండు, పోదాం.
అప్లోడ్ చేయి. ఆయన స్కోర్ చెప్పొద్దు.
లైవ్ వచ్చింది, లైవ్ తీస్తున్నా.
ఆయన అట్ట కాదంట, ఫోన్ చేసిండే చెల్లి ఇట్ట పెట్టిందంట ఆన్ చేసి. వాడు పిలిచినప్పుడల్లా అట్ట పోయి ఏం సార్ అంటారంట. మళ్ళీ చిలక రెండు బార్లు చూస్తారంట. మళ్ళీ ఇప్పుడు దాకా అదే. అదే అన్న సిమిన బండ ఈ రోజు లింగ అట్ట కొట్టిండ్రా, ఎందుకు అట్ట కొట్టిర్రు? సిమిన బండ లింగ అన్న, ఎందుకన్నా అట్ట కొట్టిర్రు, ఎందుకన్నా అట్ట కొట్టిర్రు?
సెల్లు వేరే వెంటనే లెవెలింగ్ చేస్తే వచ్చిందంటే ఆట ఫ్లిప్కార్ట్లోనే దొరుకుతుంది. దయాల యూస్ అయిపోతుంది.
కానీలే, కావాలంటే మనకు వాడుకొని
ఫ్లిప్కార్ట్లో ఓపెన్ చేసి చూడు.
ఇది చూపిందట కొన్నిందన్నదా.
ఈ యొక్క విభాగంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు BHK bulls పచ్చిగారి విజయలక్ష్మీనాయుడు గారు, ఆకవేడు వారు.
అన్నా అన్నా అన్నా.
4000 అడుగుల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నారు. రెండవ బహుమతి కైవసం చేసుకున్నవారు డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్. మళ్ళీ చెప్తానన్నా, నేను మళ్ళీ చెప్తాను నీకు. డాక్టర్ పేరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వేలపాడు వారు 3918 అడుగుల 6 ఇంచుల లాగి రెండవ బహుమతి కైవసం చేసుకున్నారు. మూడవ బహుమతి.